ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమం ఏమంటే, దేశంలో ఈ మహాత్మా గాంధీ ఉపాధి పథకం పేరు మార్చడం దానివల్ల ఎంతో మంది ఈ దేశంలో 75 లక్షల మంది జనాభా ఉపాధి పోగొట్టుకుంటున్నారు. అదే విధంగా అయ్యా మోడీ గారు, మీరు హిందువులంటే మాకు బంధువులు అంటారు, మేమందరూ కూడా హిందువులే కదా. హిందువుల్లో నువ్వు ఏమన్నా జిఎస్టీ తగ్గిస్తాండావా? అదే విధంగా రేషన్ తగ్గిస్తాండావా? సిలిండర్ ఏమన్నా కమిషన్ ఇస్తాండావా? ఏదీ లేదు కదా. ఊరికే మీరు ఓట్లు వేసుకునేదానికి, మబ్బు చెప్పేదానికి హిందువులు మా బంధువులు అంటావు. అందరూ కూడా హిందువులే. సమానత్వంగా ఈ సమానత్వం రావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే ఇది సాధ్యం. అదే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఎవరైనా ఒక సబ్సిడీ లోన్ తీసుకుంటే మాత్రం నువ్వు ఖచ్చితంగా బ్యాంకు వాళ్ళు అయితే వస్తారు. అదే విధంగా నీకు కావాల్సిన అదానీ, అంబానీ వాళ్ళైతే వేల కోట్లు మాఫీ చేయడానికైతే నీకు రైట్స్ ఉంటుంది. అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పింది కోరుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.